ప్రేమ, శాంతి, సేవకు ప్రతిరూపం శ్రీ సత్యసాయిబాబా నిలిచారని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. సత్యసాయి శత జయంతి ఉత్సవాలు వేడుకలు ఆదివారం కలెక్టరేట్లో ఘనంగా జరిగాయి. జిల్లా రెవెన్యూ అధికారి శ్రీ బి చిన్న ఓబులేసు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులురెడ్డి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి, రాష్ట్ర maritime board chairman Damacharla Satyanarayana, A P I C chairman Ramaraju, Ongole నగర mayor Gangada Sujatha, joint collector Shri R Gopalakrishna పాల్గొన్నారు. ముందుగా సత్యసాయిబాబా చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పాంజలి ఘటించారు. అనంతరం మంత్రి స్వామి మాట్లాడుతూ సత్యసాయిబాబా మార్గం ప్రతి ఒక్కరికి అనుసరణీయమని అన్నారు. విద్యా, వైద్యం, మారుమూల ప్రాంతాలకు తాగునీరు సరఫరా వంటి సేవా కార్యక్రమాలకు ఆయన ఎంతో ప్రాధాన్యత ఇచ్చారని కొనియాడారు. ఎంపీ మాట్లాడుతూ శ్రీ సత్యసాయిబాబాతో గడిపిన సమయాన్ని జ్ఞాపకం చేసుకున్నారు. నలభై ఏళ్ల క్రితమే సత్యసాయిబాబాతో కలిసి కారులో ఆయన ఆశ్రమానికి చూసినట్టు చెప్పారు. దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ సత్యసాయి విశిష్ట వ్యక్తిత్వం ద్వారా ప్రపంచం మొత్తాన్ని ఆదర్శంగా నిలిచినట్లు పేర్కొన్నారు. సేవలతో ప్రత్యేక గుర్తింపు పొందారని, అందుకే ఆయన జన్మదినాన్ని అధికారికంగా నిర్వహిస్తున్నామని ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలిపారు. జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ భక్తి, సేవాతత్వంతో ప్రజల గుండెల్లో సత్యసాయిబాబా చెరగని ముద్ర వేశారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో MEPMA project director Srihari, STEP C E O Srimannarayana, దేవాదాయ శాఖ అధికారులు సత్యసాయి, సమగ్ర విద్యా కేంద్రం ప్రిన్సిపాల్ అరుణ, సేవా ట్రస్ట్ అధ్యక్షులు సిద్ధ సాయిబాబా, కోశాధికారి సుబ్బారావు, ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యులు మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ముందుగా చిన్నారులు ప్రదర్శన, సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
జన్మించి వంద సంవత్సరాలు అయింది. ఈ వంద సంవత్సరాల్లో కూడా వారి కీర్తి అనేది ప్రపంచంలోని నలుమూలలకి చేరింది. బాబా మీద విశ్వాస పాత్రలు భక్తజనం విదేశాల్లో కూడా ఉన్నారు, ప్రపంచంలో అన్ని చోట్ల ఉన్నారు. వారు ఆధ్యాత్మిక చింతన నుంచి సమాజ సేవ, మానవ సేవని చేయాలనే దాన్ని కూడా బోధించడం జరిగింది. ఒక సందర్భంలో, చాలా సందర్భాల్లో ముఖ్యమంత్రి గారు చెప్తారు, పుట్టపర్తిలో మంచినీటి స్కీమ్కి నేను స్వయంగా మా ట్రస్ట్ నుంచి డబ్బులు ఇస్తాను, అది ఇంప్లిమెంట్ చేసి ఆ ప్రాంత ప్రజలకి దాహార్తిని తీర్చాలని చెప్పడం, దాన్ని చేసే అదృష్టం కూడా నాకు దక్కిందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చాలా సందర్భాల్లో చెప్పారు. ఈ రోజున ఆ మహనీయుని యొక్క శత జయంతి ఉత్సవాల సందర్భంగా వారు చేసిన సేవల్లో అందరికీ కూడా విద్య, విద్య చేయాలంటే సత్యబాబా సెంటర్ ద్వారా స్కూల్స్, హాస్పిటల్స్, మన ప్రాంతంలో ఎవరికి బాగోపోయినా గుండె ఆపరేషన్లోనే పుట్టపర్తి సత్యసాయిబాబా ఆశ్రయ హాస్పిటల్ అనేది ఎక్కువ మంది వెళ్ళి అక్కడ ఆపరేషన్స్ కూడా చేయించుకున్నటువంటి చిన్నపిల్లల్లో పుట్టుకలో వచ్చినటువంటి వైకల్యాలు కూడా నేరుగా పుట్టపర్తి సాయిబాబా ఆశ్రమ హాస్పిటల్కి వెళ్ళినటువంటి పరిస్థితులు. విద్య, వైద్యం, అదేవిధంగా సమాజానికి అవసరమైనటువంటి వనరుల కల్పనలో వారిస్తూ ప్రేమ, అదేవిధంగా సేవ మార్గదర్శకంగా చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా మానవ సేవ చేయమని చెప్పేసి వారందరినీ కూడా మార్గదర్శనం చేయడం గొప్పది. ఆ మహనీయుని జన్మదినోత్సవ సందర్భంగా వారిని స్మరించుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
సత్యసాయి బాబా వారితో నాకు పర్సనల్గా కూడా మా అన్నగారు కీర్తిశేషులు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు, మేమందరం కూడా ఎప్పుడు పుట్టపర్తికి కూడా వెళ్ళేవాళ్ళు ఉన్నప్పుడు నాకు పర్సనల్గా వారితో ఉన్న అనుభూతి చెప్పుకోవాలంటే దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో ఒక రోజంతా వారితో గడపడం కూడా జరిగింది. దానికి ఇది చూస్తే ఇది మీకు అర్థమవుతూ ఉంటుంది. ఉన్నప్పుడు కూడా ఆ రోజు చెన్నైలో వారు వచ్చున్నారు. వచ్చిన తర్వాత నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. నేను వారిని అక్కడ సాగనంపే దాని కొరకు, లేదు బంగారు నువ్వు కూడా ఏంటంటే బెంగళూరుకి హైదరాబాద్కి వెళ్తున్నారు, నువ్వు కూడా ఫ్లైట్ ఎక్కి రా అన్నారు. అప్పుడు ఆ కాలంలో ఎయిర్ బస్ త్రీ హండ్రెడ్ అనేది ఉండేది, అంటే మూడు వందల మంది సీట్లు కూర్చున్నాయి. ముందు సీట్ అనేది ఆయన పెట్టి పక్కనే ఏంటంటే ఖాళీగా పెట్టుకోవడం జరుగుతుంది. ఫ్లైట్లో చూసిన తర్వాత కూర్చున్న తర్వాత రా నా పక్కన కూర్చోవాలన్నారు. అది నలభై సంవత్సరాల క్రితం జరిగింది. హైదరాబాద్ దిగాం. హైదరాబాద్లో వారికి ఏంటంటే వారికి ఉన్న మందిరం దగ్గర కూడా ఆయన కారులోనే ఎక్కించుకొని తీసుకెళ్ళడం కూడా జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి బెంగళూరు సాయంత్రం కూడా వెళ్తుండే. బంగారు నువ్వు కూడా హైదరాబాద్ బెంగళూరుకి రమ్మన్నారు. అప్పుడప్పుడు టికెట్ తీసుకొని బాగా బెంగళూరుకి వెళ్ళిన తర్వాత దిగిన తర్వాత ఆయన ఏంటంటే ఆయన కారులోనే ఎక్కించుకొని ఆయన పక్కన ఊరంతా కూడా అంటే ఆశ్రమం అంతా కూడా చూపించి అక్కడ గెస్ట్ హౌస్లో లేదు నువ్వు విశ్రాంతి తీసుకోమని చెప్పారు. గొప్ప వ్యక్తి వారు.
శ్రీ భగవాన్ శ్రీ సత్యసాయి గారు పంతొమ్మిది వందల ఇరవై ఆరు నవంబర్లో ఇరవై మూడున జన్మించారు. ఆ తర్వాత పద్నాలుగో ఏటనే తల్లిదండ్రులకి చెప్పి ఆయన ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పుట్టపర్తిలో ఒక మూడు ఎకరాలతోటి స్టార్ట్ చేసి మూడు ఎకరాల నుంచి ఆ ఉండే ప్రాంతం అంతా కూడా మంచినీళ్ళ సమస్య కానీ, అదేవిధంగా ఎడ్యుకేషన్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఇవన్నీ ఎన్నో కార్యక్రమాలు ఆ ప్రాంతానికి మన సత్యసాయిబాబా చేశారని చెప్పి కూడా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. నాకు ఆయనతో ఉండేది, నేను ఒకసారి పుట్టపర్తి ఆయన ఉన్నటప్పుడు వెళ్ళాను. ఆ రోజు ఆర్ఎస్ఎస్ ప్రెసిడెంట్గా ఉండే ఆర్ఎస్ మన సింగాల్ గారు సింఘాల్ గారు బెంగళూరు వస్తే నా ఫ్రెండ్ అక్కడ విహెచ్పి ప్రెసిడెంట్ మన విజయ్ అని చెప్పేసి ఉంటే వాళ్ళ ఇంటికి అశోక్ సింఘాల్ గారు వచ్చినప్పుడు ఆయనతో పాటు మేము అందరం కూడా కలిసి పుట్టపర్తి వెళ్ళి అప్పుడు పుట్టపర్తి సాయిబాబా గారి బ్లెస్సింగ్స్ తీసుకున్నాం. ఆ రోజు ఆ ఏరియా అంతా కూడా అప్పుడు నేను చూడటం కూడా జరిగింది. ఒక మంచి ప్రదేశం, ఒక పోయితే అక్కడికి పోయినప్పుడు ఒక మనసు కూడా నెమ్మదిగా, అదేవిధంగా ఎంతోమంది తల్లిదండ్రులకి ఈరోజు మేలు చేసే కార్యక్రమం చదివించడం కానీ హాస్పిటల్ కానీ.
శ్రీ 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 భగవాన్ సత్యసాయి వారి యొక్క సెలబ్రేషన్స్ అధికారికంగా జరపమని మరి ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. అట్లాగే ఇటీవల గౌరవ ప్రధానమంత్రి గారు కూడా మరి పుట్టపర్తికి విచ్చేయడం జరిగింది. అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, మిగతా పెద్దలందరూ కూడా హాజరైనారు. ఆ డ్యూటీ కూడా మరి నన్ను కూడా వేయడం జరిగింది. నేను కూడా అక్కడికి వెళ్ళి ఈ మధ్యనే స్వామివారి సమాధిని మరోసారి దర్శించుకొని దర్శించుకునే భాగ్యం ఆ రకంగా మరి నాకు దక్కింది. మరి ఒకటి భక్తి తత్వం గురించి మీ తాలూకా ఎక్స్పీరియన్స్ అందరూ చెప్పారు. రెండోది ఏంటంటే ఆయన చేసిన చేసిన సేవా కార్యక్రమాలు నేను ఇంతకుముందు ప్రాజెక్ట్ ఆఫీసరు ఐటీడీఏ పాడేరులో పనిచేశాను. చాలా మారుమూల ప్రాంతాలు, మనుషులు వెళ్ళని ఏరియాలు కూడా సత్యసాయి సేవా ట్రస్ట్ డైరెక్ట్గా పుట్టపర్తి నుంచే మంచినీళ్ళు పెట్టి వాళ్ళ తాలూకు మంచినీళ్ళు అందించే కార్యక్రమం ఎన్నో గ్రామాల్లో నేను చూశాను, మారుమూల ప్రాంతాలు. సో అక్కడికి వెళ్ళి ఆ స్థానిక గిరిజనులకు అడిగితే వాళ్ళు చెప్పేవారు, సార్ ఈ సత్యసాయి ట్రా సేవా ట్రస్ట్ పుట్టపర్తి నుంచి మాకు నీళ్ళు ఇచ్చారు సార్, అప్పటి వరకు మేము కొండలు గుట్టలు ఎక్కి బిందెలతో నీళ్ళు తెచ్చుకునే పరిస్థితి సార్, ఇప్పుడు ట్యాప్ వాటర్ వచ్చింది, ప్యూరిఫైడ్ వాటర్ వాళ్ళ చొరవతో వచ్చిందని చెప్తే ఎంతో ఆనందం వేసి నేను కూడా ఒక పెద్ద ప్రపోజల్ రెడీ చేసి మరి ట్రస్ట్ వారికి పంపించి కొంత ఫండ్ మళ్ళీ ఇంకా కొంతవరకు ఇంకా గ్యాప్ ఉంది అది మనం పెడదామని అనేసరికి ఈలోపు.
హాస్పిటల్లో ఆ రోజు యాక్చువల్గా మన ప్రీతం నాయకులు మన ఎమ్మెల్యే గారైనటువంటి దామచర్ల గారి యొక్క సతీమణి గారు నాగ సత్యవతి గారి చేత ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఆ రోజు యాక్చువల్గా వారు లేరు. అయితే ఆ కార్యక్రమం మళ్ళీ తిరిగి నా చేతుల మీదుగా జరిపించారు. ఆ రోజైతే నేను చాలా చాలా సంతోషపడ్డా. ఎందుకంటే అదే అందరికీ రాదు, ఒక మంచి కార్యక్రమం చేయాలి అనుకోకుండా వచ్చిన అదృష్టంగా నేను భావించాను. ఆ రోజైతే అక్కడికి వెళ్ళి మొత్తం అంతా పూజ కార్యక్రమం అంతా కూడా నా చేతుల మీదుగానే జరిపించారు. తర్వాత సత్యసాయి ట్రస్ట్ ద్వారాగా వాళ్ళకి తల్లి పిల్లలకు, గర్భిణీ స్త్రీలకు మరి బట్టలు కూడా పంపిణీ చేయడం జరిగింది.